తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to our channel. ఈరోజు మనతో పాటు రమగారు ఉన్నారు. నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, వస్తువు వినియోగం సాధారణంగా మనం ఏమనుకుంటాము, ఏదైనా బాగోలేదు, పనికి రాదు అనుకుంటే దాన్ని తీసేసేయండి, అంటే ఇంట్లో డంప్ని ఎక్కువ ఉంచుకోవద్దు, ఎప్పటికప్పుడు క్లీన్గా ఉంచుకోవాలి అని ఫీల్ అవుతూ ఉంటాం కదా. కానీ అన్ని వస్తువులు అంటే ఇప్పుడు ఉపయోగపడకపోవచ్చు, కొన్ని రోజుల తర్వాత ఆ వస్తువుతో మనకి ఏదైనా ఒక ఉపయోగం రావచ్చు, అలా పడేసుకుంటూ పోలేం కదా అనేది ఒక క్వశ్చన్. అన్ని వస్తువులు అసలు పడేయొచ్చా? కొన్ని కొన్ని పడేయకూడదు, మనకు ఉపయోగం ఉన్నా లేకపోయినా ఇంట్లో ఉంచుకోవాలంటే సెంటిమెంటల్గా ఆలోచించే తత్వం కూడా ఒకటి ఉంటుంది. ఏమంటారు మీరు?
ఎన్ని వస్తువులు, ఎన్ని టీవీ కొంచెం కొత్త వెర్షన్ రాగానే ఇది తీసేస్తాం కదా.
ఎన్ని వస్తువులు?
ఫోన్లు 2 ఏళ్ళు అయ్యేసరికి అవి స్లో అయిపోతాయి, పారేస్తాం. ల్యాప్టాప్లు 3 ఏళ్ళు అయ్యేసరికి స్లో అయిపోతుంది, పారేస్తాం. పారేసి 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 పారే ఇవన్నీ ఎక్కడికి వెళ్తాయి? పారేసాక వీటిని పారేయాలి. ఇక మనం బట్టలు, ప్లాస్టిక్ వస్తువులు, గాజు సామాన్లు, ఇంట్లో వాడుకునే వస్తువులు, కర్టెన్లు, దుప్పట్లు, చెప్పులు, బూట్లు అన్నీ పారేసేవే.
అవును, పాడవవు కానీ పాతవైతాయి, పాడేయాల్సి వస్తుంది.
పడేయాల్సి వస్తుంటే నీకు నచ్చదు అది వాడడం, ఎవరు వాడుకుంటారో వాళ్ళకి ఇవ్వడం, అది ఈజీ మెథడ్ కదా.
అది
వస్తు వినియోగం ఇదివరకటికి ఇప్పటికీ ఎక్కడ తేడా వచ్చిందంటే, ఇదివరకు ఇంత బజార్ లేదు, ఇంత కొనుక్కునే అవకాశాలు లేవు, జనం దగ్గర ఇంత డబ్బు లేదు, స్పెండ్ చేయడానికి కాకపోతే ఇంకెందుకు అనే ఆలోచన ధోరణి ఇది వరకు లేదు. వెనక్కి పెట్టి బంగారము, తర్వాత ఏమో ఇళ్ళు, వాకిళ్ళు, పొలాలు కొనుక్కునేవాళ్ళు. ఇప్పుడు మన దగ్గర ఉన్న డబ్బులకి బంగారం రాదు, ఇల్లు వాకిళ్ళు రానే రావు, బట్టలు వస్తాయి, చిన్నవి పన్నవి ఎలక్ట్రానిక్ గూడ్స్ వస్తాయి, తాత్కాలిక అవసరాలకి పనులకి యూజ్ అవుతాయి. అందుకని మనం అవి కొనుక్కుంటూ ఉంటాం. ఒక ఇంట్లో 2 3 ఇస్త్రీ బాక్సులు, 2 2 వాషింగ్ మెషిన్లు, 3 టీవీలు, పిల్లలుంటే అవి 3 ఏళ్ల పిల్లాడికి ఒక సైకిలు, 6 ఏళ్ల పిల్లాడికి ఒక సైకిలు, 10 ఏళ్ల పిల్లాడికి ఒక సైకిలు, నాన్నకి ఇంకో సైకిలు, అమ్మకి ఇంట్లో తొక్కుకోవడానికి కూడా ఒక సైకిలు, అలా కనపడుతూ ఉంటాయి. ఇదంతా రద్దే, ఇదంతా రద్దే కదా, చివరికి అదే పోతుంది. ఎందుకు ఒక ఏడాది పోతే పిల్లాడు పెద్దవాడు అయిపోతాడు అని అనిపించదు. అందువాడు పిల్లాడు చిన్న పిల్లాడు సైకిల్ తొక్కుతున్నాడు, మనకు మాత్రం వద్దా అనిపిస్తుంది. ఎక్కడైనా కనపడితే పిల్లాడు పరిగెత్తుకుంటూ వెళ్ళి సైకిల్ మీద ఎక్కుతాడు, దాన్ని సరదా కోసం తెస్తాం. కొన్నాళ్ళకి పాత పడుతుంది, ఎవరికి ఇవ్వలేము, పారేయలేము, ఇంట్లో పక్కన పెడుతూ ఉంటాం. పిల్లల ఆట బొమ్మలు, పిల్లల వస్తువుల మీద ఎంత భ్రమ ఉందో జయ ఇప్పుడు, ఎంత ఎనర్జీయో, ఎంత డబ్బు దండగో, ఎంత వేస్టో, అసలు భూమిలో కలవు ఒక్క వస్తువు కూడా. కష్టసాధ్యమైన సంగతి. అయితే ఇప్పుడు బట్టల సంగతి చూద్దాం. ఇదివరకు ఓ పాత చీర ఉంటే, పాత చీర కట్టుకున్నాక చీర పాత పడితే పిల్లలకు ఉయ్యాలు వేయచ్చు, ఒంట నడుం కింద వేసుకోవచ్చు, ఎక్కడైనా వేసుకోవచ్చు, లేకపోతే కాస్త కప్పుకోవచ్చు, 3-4 చీరలు కలిపి ఒక బొంత కుట్టచ్చు.
ఏవో బోల్డ్ చేసేవాళ్ళు. ఇప్పుడు అసలు చాలా చీరలు ఎందుకు పనికిరావు, ఎందుకు అంటే ఎందుకు పనికిరాదు, దాంతో తడి పీల్చదు, ఏ పిల్లాడికి ఉయ్యాల వేయలేము, ఏ పనికిరాదు.
లంగోటా కూడా పనికిరాదు.
పనికిరాని చీరలు మన బీరువా తెరిస్తే మనకే కనపడతాయి బోల్డ్. ఆ గుడ్డ 4-5 సార్లు కట్టుకోవడానికి కనిపిస్తుంది. మళ్ళీ రేట్ ఏం తక్కువ ఉండదు,
అవునండి.
రేటు తక్కువ ఉండదు. పాతకాలపు బట్టలు అవి ఏదో భలే హాయిగా ఉండేవి, మెత్తగా. నేను అదే గుర్తు చేసుకుంటుంటా, మా నాయనమ్మ చీర గుర్తొస్తుంది. మా నాయనమ్మ గారి దగ్గర ఉన్న ఒక పట్టు చీర, నాయనమ్మ పోయే 86లో పోయినట్టున్నారు. నేను ఇప్పటికీ మడి కట్టుకుంటున్నాను ఆ చీర.
అబ్బా, క్వాలిటీ.
మడికి నా దసరా మడి వంటకి మా నాయనమ్మ పర్పుల్ కలర్ వైలెట్ కలర్ పట్టు చీరే, అక్కడక్కడ 2-3 చిరుగులు పడ్డాయి. నా మడికి ఏమీ ఇబ్బంది లేదని భావించేస్తాను నేను. నేను మడిలో ఉండగా ఎవరితో చూడను, ఎవరినో మాట్లాడిన బయటకు వెళ్ళను కాబట్టి ఓకే, అంత పాతది. ఇప్పుడు నేను కొనుక్కునే పట్టు చీర 10,000 రూపాయల చీర అయినా సరే 2 సార్లు తడవంగానే దాని మొత్తం జీవితం అంతా నీళ్ళలోకి వెళ్ళిపోతుంది. దాని 10,000 లైఫ్ నీటిలో ఉంటుంది, దాంట్లో ఏం ఉండదు.
అంతే.
ప్రపంచం అలా పోతుంది. వస్తు వినియోగం చాలా కేర్ఫుల్గా చేయాలి కొన్ని విషయాల్లో. మనం ఈ వస్తువు ఇవాళ కొనకపోయినా నష్టం లేదు, దీన్ని ఇంకొక 4 రోజులు వాడుకోవచ్చు, అలా భావించే వస్తువుని కొనుక్కోవాలి. ఇప్పుడు ఈ బోల్డని ఫ్యాక్టరీలు ఉన్నాయి, కంపెనీలు ఉన్నాయి, వీళ్ళందరూ ఏం చేస్తారండి మనం కొనుక్కోకపోతే? మొన్న కూడా ఒకళ్ళు నన్ను అడిగారు ఇట్లా, మీరు షాపింగ్ చేయొద్దంటారు, మరి వీళ్ళంతా ఏమైపోవాలి అని. వాళ్ళ సంగతి పక్కన పెట్టి నువ్వేమైపోతావు, భూమి ఇదేమైపోతుంది? ఇదే కదా రేపొద్దున మన జీవితాల కాలవాలం. మన పిల్ల జల్ల, మన మనవలు ముని మనవలు మనకలాగా అయినా బతికుండాలి కదా. మనలాగా 60 సంవత్సరాలు వచ్చేదాకా హెల్దీగా శుభ్రంగా ఉండాలా వద్దా? మునుమనవల కోసం కూడా ఆస్తులు సంపాదించి పెట్టే మహానుభావులు ఉన్న మన దేశంలో మునిమనవల నాటికి మంచి గాలి ఉండాలని నేను ఆశించడం తప్పు కాదు కదా. ఇది పెద్ద కోరిక కూడా కాదు. నువ్వు అందరి పొట్టలు కొట్టి ప్రతి వాడి జీవితము పాడు చేసి నీకు అందుబాటులోకి వచ్చిన ప్రతిదీ లాక్కుని గ్రాబ్ చేసి 30 తరాల వరకు సరిపోయే సంపదని సంపాదిస్తున్న ప్రజలున్న దేశం మనది. ఇప్పుడు ప్రపంచమే అలా ఉంది. అసలు మన పిల్ల మన మనవల్నే మనం చూస్తామో చూడమో మనకు తెలీదు, రేపు చూస్తామో లేదో తెలీదు, అయినా డబ్బులు పోగు చేయటం మనం. ఆరోగ్యాన్ని పోగు చేయండి, ప్రపంచానికి మంచి గాలి వెలుతురు కావాలని ఆలోచించండి. నా పిల్లలు నా మనవలు కూడా స్వచ్ఛమైన గాలిని కొంచెమైనా పీల్చాలని ఆలోచించండి. డబ్బులు అక్కర్లా, గాలి కావాలి.
ప్రకృతి మీద ప్రేమను చూపించాలి.
గాలి కావాలి. వెదవ డబ్బు లేకపోతే పీడా పోయిరి, వాళ్ళు లేకపోతే రేపు పొద్దున వస్తుంది. గాలి ఎక్కడి నుంచి వస్తుంది? వాళ్ళు లేకపోతే రేపు లేదే, రేపు లేదు, ఇంకా రేపు అసలు లేనే ఉండదు కదా ఇంకా.
మనం లేం కదా.
అందుకని దానికోసం జాగ్రత్త పడండి. మనం వస్తువులు కొనకపోతే ఎవరికీ నష్టం లేదు, ఏం పర్వాలేదు. నేను ఒక చిన్న మాట చెప్తాను, ఇక్కడ గుర్తొచ్చింది నాకు. మా మూడో అక్కయ్య కొంచెం మంచి ఇంజనీరింగ్ బ్రెయిన్, చిన్న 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 ఐడియాలు బాగా చేసేదన్నమాట. టూత్ పేస్ట్ కొనుక్కొచ్చేవాళ్ళం అప్పట్లో, కోల్గేటో ఏదో కొనేవాళ్ళం. దానికి ఒక అట్టపెట్టి వచ్చేది, కవరు.
గుర్తుందా? ఇప్పుడు కూడా ఉన్నట్టున్నాయి.
ఉంది.
ఇదివరకు గట్టిగా ఉండేవి జయ, ఇప్పుడున్నంత టాలాటోలీగా అప్పుడు లేవు. 25-30 ఏళ్ల క్రితం సంగతి చెప్తున్నా. కొత్త టూత్ పేస్ట్ తీయంగానే ఈ టూత్ పేస్ట్ తీసి పక్కకు పెట్టి దాన్ని ఫ్రంట్లో కొంత మటుకు కట్ చేసి వెనకాల ఒక హోల్ పెట్టి గోడకు చిన్న మేకుండేది దాంట్లో పెట్టేది. పిల్లలు బ్రష్లు అందులో పెట్టుకునేవాళ్ళు.
అంత స్ట్రాంగ్ ఉండేదండి.
అంత గట్టిగా ఉండేవి. ఎన్ని బ్రష్లు? నలుగురవే కదా, 4 బ్రష్లు, 4 టంగ్ క్లీనర్లు. మళ్ళీ నెల మొదలు పెట్టంగానే టూత్ పేస్ట్ అయిపోయింది, పేస్ట్ బయట పారేసేవాళ్ళు. కొత్త పేస్ట్ వస్తుందా, మళ్ళీ ఆ కొత్త ప్యాకెట్ని అక్కడ పెట్టేవాళ్ళు. ఎప్పటికప్పుడు అది కొత్తదే, దాన్ని బయట పారేయక్కర్లేదు, దీనికోసం ఒక కొత్త వస్తువు కొనుక్కురాక్కర్లేదు. ప్రతి వస్తువు ప్రతి విషయము అంతే. బాత్రూంలో ఇప్పుడు మనం బోల్డ్ అన్ని సోప్ కేసులు అవి కనపడుతుంటాయి సబ్బు పెట్టుకోవడానికి.
అవును అవునండి.
ఈ పిల్లలు కూల్ డ్రింకులు తాగితే అవి వాడు మా అక్కయ్య గారు అబ్బాయి పట్టుకొచ్చేవాడు మూతలు, ఒక 2 మూతల్ని సబ్బు కింద అంటించి పెట్టేది మా అక్కయ్య సింక్ మీద పెట్టుకోవడానికి. సబ్బు కింద కంటదు, తడి వెంటనే పోతుంది, అది కింద అతుక్కోదు. సోప్ కేసు కొనక్కర్లేదు. కేసులో ఉన్నా ఏమిటి డిఫరెన్స్? సోప్ కేసు నీకు స్టైల్గా ఉంటుంది, అదే కదా ఉపయోగం. కొన్నాళ్ళకి కేసు అంతా మురిగ్గా అవుతుంది, దరిద్రంగా ఉందని పారేసి ఇంకో కొత్తది కనిపిస్తుంది మనకి రంగు, అది కొనుక్కొస్తాం. కొనుక్కు రావద్దు. ఏవేవి కొనుక్కు రావక్కర్లేకుండా సరిపోతుందో అలాంటి లైఫ్ హ్యాక్స్ని ఫాలో అవ్వండి. ప్లాస్టిక్ వినియోగం తగ్గించండి, బట్టలు తగ్గించండి. యూజ్ కాని బట్ట, దీన్ని తుడవడానికి కూడా పనికిరాని క్లాత్ని నేను కొనను అని ప్రతి భారతీయుడు భావిస్తే అవి తయారు చేయటం మానేస్తారు. నేను కొన్ను, సింథటిక్ చీర ఎందుకు యూజ్ అవ్వదు, నేను కొన్ను, ఎవరు కొనరు. ఎందుకు చేస్తారు ఇంకవి? నువ్వు కొనేవే చేస్తారు. నీ దగ్గర ఒక చేనేత చీర ఉందనుకో, దాంతో ఏం చేయకూడదు? కల్పలత అది మన దగ్గర ఉంటే ఎన్ని పనులైనా చేయొచ్చు దాంతో, ఎన్నో. ఇప్పుడు మన దగ్గర ఒక సింథటిక్ ఇంత పీస్ ఉందనుకో, అన్నం మార్చుకోగలమా దాంతో? చేయలేము. దాంతో చేయగలిగే నాకైతే ఒకే ఒక ఉపయోగం ఉంది, ఇప్పుడు రవ్వను అందులో వేసి పిండేస్తే చక్కగా వస్తుంది, అది తప్ప ఏ ఉపయోగము ఉండదు దానివల్ల.
పిండటం.
ఉపయోగించే వస్తువులని కేర్ఫుల్గా కొనండి, రీయూజ్ చేసుకోగలిగేది, ఎవరికైనా ఇస్తే వాళ్ళు కూడా వాడుకోగలిగే ఆలోచన చేయండి. ఇతరత్రా పిచ్చి పిచ్చి వస్తువులు కొనద్దు. దీని మీద ఒక జాతక కథ ఉంది, చెప్తాను.
ఓ
ఆ కథ చాలా నచ్చింది, దానికోసమే ఇంతసేపు మాట్లాడాల్సి వచ్చింది. అసలు బుద్ధుడి కాలంలో ఆయన ఒక బౌద్ధ ఒక ఆరామంలో ఉండేవారు. అయితే ఈ ఆరామంలో ఉండే భిక్షుకులందరికీ వస్త్రాలు ఉండేవి కదా, ఇట్లా పైన కట్టుకుంటారు కదా వాళ్ళు, ఆరెంజ్ కలర్ది చీవరం అంటారు దాని పేరు. ఒక భిక్షువుకి 3 చీవరాలు ఉండాలట. 3ని మించి వాళ్ళు క్యారీ చేయకూడదు, ఉంచుకోకూడదు, వస్తువులు దాచుకోకూడదు కదా, సన్యాసం పుచ్చుకున్నారు కదా వాళ్ళు.
అదేలేండి.
అయితే ఒక బౌద్ధ భిక్షు ఒకరోజు బుద్ధ దగ్గరికి వచ్చాడు.
ముని, నా చీవరం చిరిగిపోయింది, నాకు కొత్త చీవరం కావాలి అని అడిగేట. అయితే చీవరాలు చిరిగిపోయినాయి, పాతవి రెండు అయిపోయినాయి, మూడోది కూడా అయిపోయింది, ఇది బాగా శల్యావస్థలో ఉంది. బుద్ధుడు కూడా స్వయంగా తన చీవరం వస్త్రం చిరిగిపోతే కుట్టుకుని కట్టుకునేవాట. ఆయన ఒకప్పుడు రాజకుమారుడు, అలాంటి వాడు కూడా చిరిగిపోతే చిరిపి మళ్ళీ కుట్టుకోవాలి, అది పారేసి కొత్త తెచ్చుకోకూడదు, చిరిగిన దాన్ని కుట్టుకోవాలి. అప్పుడు ఆయన బుద్ధుడు అడిగేట ఇతన్ని, భిక్షు నీ వస్త్రాన్ని ఏం చేసావు నువ్వు అని అడిగితే, మొదట చిరిగిపోయింది, ఏం చేసావు? కుట్టుకున్నాను. తర్వాత ఇంకా చిరిగిపోయింది, తర్వాత బాగా చిరిగింది, కట్టుకోవటానికి వీలుగా లేదు, చాలా కుట్లు పడ్డాయి, ఎక్కడైనా కూర్చుంటే పిగిలిపోతుందని దాన్ని మడతలుగా వేసి పడక కిందకి వాడుకున్నాను. రెండవ ఉపయోగం. మొదట కట్టుకున్నాడు, కుట్టాడు కొన్నిసార్లు, అది ఇంకా కుట్టుకి లొంగటం లేదు. లొంగకపోయాక ఏముంది, దగ్గరగా మడత పెడితే మెత్తగా ఉంటుంది. కూర్చునేటప్పుడు వేసుకోవడానికి కూర్చోవడానికి వేసుకున్నాను, తల కింద వేసుకున్నాను, పడుకోవడానికి వాడుకున్నాను. సరే, దాని తర్వాత ఏం చేసావు ఆ వస్త్రాన్ని? దాని తర్వాత ఏముంది, ఆ తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కూడా చిరిపోయింది, క్రమంగా పిగిలింది. తర్వాత ఏం చేశానంటే దాన్ని తుడుచుకోవడానికి వాడుకున్నాను. నేల తుడుచుకునేవాడిని, నేను పడుకునే చోట, నేను ఆహారం తిన్న చోట నేల తుడవటానికి వాడాను. అంటే నేల తుడిస్తే పాడైపోదు కదా, అయినా ఉంటుంది కదా వస్త్రం, ఉంటుంది. క్రమంగా ఏమైంది, అది మెల్లిగా పోగులు పోగులుగా విడిపోతుంది, వస్త్రం పోళంగా లేదు, పోగులుగా విడిపోతుంది. మరి ఆ పోగులతో ఏం చేసావు? పోగుల్ని సెపరేట్ చేసి నలిపి దీపం పెట్టుకోవడానికి వాడుకున్నాను. దీపాలు పెట్టేసుకున్నాను కాబట్టి నా చీవరం పని పూర్తిగా అయిపోయింది, ఇక చీవరం నాకు అసలు నా చేతిలో కూడా లేదు అని చెప్పంగానే బుద్ధుడు అన్నట, నీకు చీవరాన్ని తీసుకునే అర్హత వచ్చింది, తీసుకొని ఒక కొత్త చీవరం అతని చేతిలో పెట్టాడు. ఒక వస్తువు తాలూకు మ్యాక్సిమం యూటిలిటీ,
చివరి వరకు.
చివరి వరకు వాడడం. పిల్లలకి నోట్బుక్స్, పుస్తకాలు ఇస్తామా, నోట్బుక్స్ సగం రాసాక కొత్త పుస్తకం కావాలంటారు.
అవునవును,
ఇందులో ఉన్న పేజీల్ని ఏం చేయాలో తెలియదు. ఆ పేజీని తీసి మనం చక్కగా కుట్టి ఏదైనా కవర్ చేసి ఇస్తామంటే టీచర్లు కూడా ఒప్పుకోరు. కొత్త బుక్ పెట్టు అని వెంటబడే టీచర్లను చూస్తే ఎంత కోపం వస్తుందో నాకు. ఎందుకు కొత్త పుస్తకం పెట్టిస్తారు? 200 పేజీల పుస్తకంలో 70 పేజీలు రాస్తే మిగిలిన పేజీలన్నీ ఎవరు తిన్నట్టు? ఎన్ని చెట్లు కొడితే మనకి పేపర్లు వస్తాయి? ఇది టీచర్లకు పాఠం కావాలని భావిస్తాను నేను. వెనకాల పేజెస్ ఉన్నాయి, చక్కగా పిన్ చేసి వాడుకోండి. దానికి క్లాస్మేట్ అట్టే ఉండాలా, లేకపోతే కుదరదు. పేపర్ కదా నీకు కావాల్సింది.
అంతే కదండి.
ఇలా పిల్లలు చేసే చిన్న చిన్న పనులు, ఇంత పెన్సిల్ ఉంటే ఈ పెన్సిల్ వదిలేస్తారు, ఇక మళ్ళీ ఫుల్ పెన్సిల్ కావాలి.
కొత్త పెన్సిల్ తీస్తారు.
ఆ వినియోగాన్ని మాన్పించండి. ఈ కథ చెప్పండి పిల్లలకి. మీరు కూడా కాస్త ఉంటే దీన్ని పారేద్దాం అనుకోవద్దు. టూత్పేస్ట్ చివరిదాకా వాడతాం, ఫేస్ క్రీము చివరిదాకా వాడతాం, పెన్సిల్ ఎందుకు వాడం?
నా దగ్గరికి కృష్ణ వచ్చేవాడు, మనం కొన్ని వీడియోలు చేసేవాళ్ళమా, వాడి దగ్గర ఇంత బుజ్జి బుజ్జి పెన్సిళ్ళు కూడా ఉండేవి. దీంతో ఎలా రాస్తావురా అంటే ఏముంది, రేనాల్డ్స్ పెన్ ఉండదా, దాని క్యాప్ వెనకాల పెడితే రాసుకోవచ్చు అని చెప్తుండేవాడు. ఎంత తెలివైన ఆలోచన కదా. చిన్న పెన్సిళ్ళు పారేసేవాడు కాదు వాడు. మన ఇది వృత్తలేఖన ఉంటుంది, దాంతో గీసుకోవడానికి ఆ చిన్న పెన్సిల్ బాగుంటుందని వాడు అట్ట పెట్టుకునేవాడు. పిల్లల్లో ఈ ఆలోచనని ఎంకరేజ్ చేయండి. వృధాగా వస్తువులు కొనద్దు, ఒకటి ఉండగా రెండోది తేవద్దు. పండగలకి 10 8 బట్టలు కొనేసేయద్దు. ఆ తీసుకున్న బట్ట ఇంకో పనికి కూడా యూజ్ అవుతుందా లేదా అనేది ఆలోచించండి.
ఆలోచించండి.
కాటన్ని ప్రోత్సహించండి, కాటన్ని ప్రోత్సహించండి. ఇప్పుడు కాటన్ బట్టలు తొందరగా మురికైపోతాయండి, మిగిలిన అవేవో మురికి అవ్వవు అంటారు. మురికి చెయ్యకుండా ఉంచే ప్రాక్టీస్ చేయండి. మురికి కాకుండా ఉండాలి. చేనేతని ప్రోత్సహించండి. ఆ బట్ట ఇంకొక దానికి యూజ్ అవుతుంది, దానికి లైఫ్ ఇస్తుంది, ఇంకొక వ్యక్తికి కూడా లైఫ్ ఇస్తుందని భావించండి. ఇప్పుడు బౌద్ధ భిక్షువు దగ్గర నుంచి మనం మిగిలినవేమీ నేర్చుకోక్కర్లే, వస్తు వినియోగాన్ని నేర్చుకోవాలి. కాస్త అంత అన్నం ఉంటే పారేస్తామా? రాత్రి అన్నం అంత అన్నం మిగిలింది, పొద్దున ఎందుకు కాస్త పెరుగు కలిపి అందులో చిన్న తిరగమాతేసి అన్నాల దగ్గర పెట్టేస్తే సరిపోతుంది కదా, దద్దోజనంలాగా ఉంటుంది, వెరైటీగానే ఉంటుంది. దీన్ని పారేయడం ఎందుకు? ఇంత పప్పు మిగిలింది, ఒక గోధుమ పిండిలో పెట్టేసేయండి, చిన్న పరోటాలాగా వత్తేయండి. తెలియని కూడా తెలియదు, అది రాత్రి పప్పు అని నువ్వు చెప్తే తప్ప. పారేయద్దు, పారేయాల్సిన వస్తువుల్ని కొనకండి.
ముందు పొదుపుగా చేసుకోవటం నేర్చుకోవటం,
ఇప్పుడు ఇందులో పొదుపు లేదు. ఇది పొదుపు కంటే ప్రధానమైంది జాగ్రత్త. ఇది మన ఫ్యూచర్ని బాగా ఉంచుకుంటుంది.
జాగ్రత్త.
ఇప్పుడు పొదుపుకేముంది, నువ్వు డబ్బులు పెట్టద్దంటలేదు, ఖరీదైన వస్తువు కొనుక్కోండి, ఎక్కువ కాలం మన్నిక ఉండే వస్తువు చూసి కొనుక్కోండి. 2 ఏళ్లలోనే మార్చేసేది కాకుండా ఒక 5, 6, 10 సంవత్సరాలు ఉండేలాగా మంచిదే. డైనింగ్ టేబుల్స్ మార్చేస్తారు, దీపావళికి సోఫాలు మార్చేస్తారు, ఎన్ని మార్చేస్తావు? ఈ రద్దంతా ఎక్కడికి వెళ్తుంది? ఓ 10 ఏళ్ళైనా సోఫాకి లైఫ్ ఇవ్వద్దు, 10 సంవత్సరాలైనా ఈ రద్దంతా ఎక్కడికి వెళ్ళాలి? ఇదంతా మన నెత్తి మీద బరువు అని తెలుసుకోండి. మన భూమిని పాడు చేస్తుంది, మన పిల్లల మనవల భవిష్యత్తుని సర్వనాశనం చేసేస్తుంది. వాళ్ళకి మంచి గాలి నీళ్లు కూడా ఇవ్వవు. నువ్వు డబ్బులు వజ్రాలు ఇచ్చినా ఇవ్వకపోయినా ఎవరికక్కర్లేదు. నా బంగారం అంతా మా మనవరాలకి అని చెప్తుంటారులే మా ఆంటీ ఒక ఆవిడ. నువ్వు బంగారం అయితే పీడా పోయేది, ముందు గాలి నీళ్లు కావాలి కదా. వాటిని చెడగొట్టకుండా ఉండటానికి ట్రై చేయండి. ఇప్పుడు మనకు వచ్చిన ప్రస్తుత పరిస్థితుల్లో జాగ్రత్తగా ఉండటం మనకు అలవాటైంది, దీన్ని కంటిన్యూ చేయండి.
ఖచ్చితంగా. రైట్ రామ్ గారు, నమస్తే.
ఓకే జయ, నమస్తే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.